విద్యార్థుల్లో పాఠ్యాంశం పట్ల ఆసక్తి పెంపొందించేలా ప్రయోగాలను వివరించాలని, జీవశాస్త్ర వర్క్ షాప్లోని అంశాలు విద్యార్థులకు సులువుగా అర్థమయ్యే విధంగా బోధించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఎన్టీపీసీ జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో మహీంద్రా టెక్ ఆధ్వర్యంలో గత 3 రోజులుగా నిర్వహిస్తున్న జీవశాస్త్ర వర్క్ షాప్ను సందర్శించారు. అనంతరం పాలకుర్తి మండలంలోని ఫర్టిలైజర్ సిటీ పాఠశాలను పరిశీలించి 10వ తరగతి విద్యార్థులకు అందుతున్న బోధన వివరాలను అడిగి తెలుసుకున్నారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎన్టీపీసీలో 5 రోజుల పాటు మహీంద్రా టెక్ ఆధ్వర్యంలో జరిగే జీవశాస్త్ర వర్క్షాప్లో జిల్లాకు సంబంధించి 45 మంది జీవశాస్త్ర ఉపాధ్యాయులు పాల్గొంటున్నారని, వర్క్షాప్ ముగిసిన తర్వాత ప్రతి ఉపాధ్యాయునికి సైన్స్ కిట్ అందించడం జరుగుతుందని, దీని ద్వారా 40 ప్రయోగాలను విద్యార్థులకు పాఠశాలలో తెలియజేసే అవకాశం ఉందన్నారు. విద్యార్థులలో పాఠ్యాంశాల పట్ల ఆసక్తి రేకెత్తించే విధంగా ఉపాధ్యాయులు బోధించాలని, విద్యార్థులకు సులువుగా అర్థమయ్యే విధానంలో జీవశాస్త్ర ప్రయోగాలను వివరించాలని కలెక్టర్ సూచించారు. అనంతరం కలెక్టర్ పాలకుర్తి మండలంలోని ఫర్టిలైజర్ సిటీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించి అక్కడి 10వ తరగతి విద్యార్థులతో ముచ్చటించారు. రాబోయే 10వ తరగతి పరీక్షల సన్నద్ధత, జీవిత లక్ష్యాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు తప్పనిసరిగా ప్రతిరోజు పాఠశాల తరగతులకు వచ్చే విధంగా, ప్రత్యేక తరగతులను వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, విద్యార్థులు సైతం తప్పనిసరిగా పాఠశాలలో నిర్వహిస్తున్న ప్రత్యేక తరగతులకు హాజరు కావాలని కలెక్టర్ సూచించారు. 10వ తరగతి పరీక్షలకు అందుబాటులో ఉన్న 45 రోజులు పక్కా ప్రణాళిక ప్రకారం వినియోగించుకొని విద్యార్థులను పరీక్షలకు సన్నద్ధం చేయాలని, విద్యార్థులకు ప్రశాంత వాతావరణం కల్పించాలని కలెక్టర్ తెలిపారు. విద్యార్థులను ఉపాధ్యాయులు అడాప్ట్ చేసుకుని ప్రతిరోజు ఉదయం వేకప్ కాల్స్ నిర్వహిస్తున్నారని, విద్యార్థులు ప్రతిరోజు ఉదయం లేచి ప్రణాళిక ప్రకారం చదువుకోవాలని కలెక్టర్ సూచించారు. 100% ఉత్తీర్ణతే లక్ష్యంగా ఉపాధ్యాయులు పనిచేయాలని, వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, వారికి ముఖ్యమైన పాఠ్యాంశాలపై సంపూర్ణ ప్రావీణ్యం కలిగి ఉండే విధంగా పరీక్షలకు సన్నద్ధం చేయాలని కలెక్టర్ సూచించారు. ఫెర్టిలైజర్ సిటీ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో నిర్వహిస్తున్న కిచెన్ గార్డెన్ను పరిశీలించిన కలెక్టర్ ఆ కిచెన్ గార్డెన్లో పెరిగే కూరగాయలు విద్యార్థులకు పౌష్టికాహారం కింద మధ్యాహ్న భోజనం అందించడం తెలిసి సంబంధిత సిబ్బందిని, ఉపాధ్యాయులను అభినందించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట మహీంద్రా టెక్ ప్రతినిధి డాక్టర్ రేవతి బృందం, జిల్లా academic incharge PM Sheikh, NTPC ZPHS పాఠశాల ప్రధానోపాధ్యాయులు జయరాజ్, ఫెర్టిలైజర్ సిటీ జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు విమలాదేవి, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.